Audio Jungle.
Welcome to Telugu news nine. Balayya జైత్రయాత్రకు కిక్కిరిసిన జనం. గోనెగండ్లలో బాలయ్యకు రెండు గజమాలలతో సత్కరించిన టిడిపి శ్రేణులు. బాలయ్య రాకతో స్తంభించిన రోడ్లు, కిక్కిరిసిన జనం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో స్వర్ణాంధ్ర సహకార యాత్ర ఇది బాలయ్య జైత్రయాత్ర అనే కార్యక్రమానికి నిన్నటి రోజున కర్నూలు జిల్లాలో చేపట్టిన జైత్రయాత్రను ముగించుకుని ఎమ్మిగనూరు జైత్రయాత్ర బహిరంగ సభకు విచ్చేస్తున్న బాలయ్య బాబుకు గోనెగండ్ల మండలం వేముగోడు గ్రామం నుండి పుట్టపాసం కైరవాడి మీదుగా కానవాయిలో చేరుకోగానే గోనెగండ్లలో అభిమానులు, కార్యకర్తలు ఆనంద కోలాహలముతో పెద్ద ఎత్తున అభిమాన నాయకుడు హీరో రావడంతో గోనెగండ్ల మండల టిడిపి శ్రేణులు రెండు క్రెన్లతో రెండు గజమాలతో బాలయ్య బాబును సత్కరించి స్వాగతం పలికారు. వారి అభిమానానికి ముగ్ధుడైన బాలయ్య బాబు కాన్వాయ్ నుండి బయటకు వచ్చి తన కానవాయి పైకి ఎక్కి తన ఫ్యాన్స్కి, అభిమానులకు, టిడిపి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అభివాదం తెలుపుతూ గజమాలలను అందుకున్నారు. విజయం మనదే అంటూ రెండు వేళ్లను వి ఆకారంలో చూపుతూ టిడిపి పార్టీకి ఓటు వేసి మద్దతు తెలపాలని ప్రజలకు అర్థమయ్యేలా అభివాదం తెలిపారు. పది నిమిషాల పాటు కాన్వాయ్పై ఆశేష జనవాహిని మధ్య గర్జించే సింహంలా కూర్చొని కార్యకర్తలకు, ప్రజలకు జోష్ నింపారు. అనంతరం బాలయ్య బాబు కరుడుగట్టిన అభిమాని పూల వ్యాపారి, పోలీసులు, సెక్యూరిటీ గార్డులు కళ్లు కప్పి ఏకంగా బాలయ్య బాబు ఉన్న కాన్వాయ్ పైకి ఎక్కి పూలమాల వేసి సత్కరించారు. అందుకు బాలయ్య అభిమానిని హత్తుకుని ఆ లింగనం చేసుకోగానే ఆ వ్యక్తి అవధులు లేని సంతోషం వ్యక్తం చేశారు. గోనెగండ్లలో బాలయ్య రోడ్డు షో పర్యటనను టీడీపీ నాయకులు, అభిమానులు విజయవంతం చేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధి గ్రామ సరిహద్దు నుండి బాలయ్య బాబు వెంట రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర్ రెడ్డి వారి వెంటే ఉన్నారు. గోనెగండ్లలో రోడ్డు షో ముగించుకుని ఎమ్మిగనూరు భారీ బహిరంగ సభకు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామాల టిడిపి నాయకులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
లెజెండ్ బాలయ్య గారికి స్వాగతం పలుకుతామా? జై బాలయ్య!
ఆ దానికి ఈ దండకి రాదు. ఏ వస్తుంది. వా మేధావునైనా వచ్చి పాప పూలు మంచిగా దొరికి.
పైకి లేదు, లేపు లేపటి అల్లేస్తుంది. పట్టు పోలీసు అమ్మగా. అయ్యి అయ్యా అమ్మ.